హలో అండి, welcome to Kanakadurga dairy farm అండి. ముందుగా అయితే మన వీడియో చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి ఉదయం పది పదకొండు గంటల వరకు అయితే నడుస్తుంది. ఇదైతే కర్ణాటక స్టేట్ అండి, చిక్బల్లాపూర్ స్టేట్కి వస్తుంది, చిక్బల్లాపూర్ డిస్టిక్ వస్తుంది. స్టేట్ వచ్చేసి కర్ణాటక అండి. చూసుకోవచ్చు మీరు, దూడలు అయితే మంచి మంచి క్వాలిటీ ఉంటాయి. ఇక్కడైతే డాక్టర్ కూడా అవైలబుల్లో ఉంటాడు. మీరు గర్భసంచి చెక్ చేసుకోవచ్చు, అంతే ప్రెగ్నెంట్ టెస్ట్ కూడా చేయించుకోవచ్చు. చూసుకోండి, ఇవైతే కొనేసి కట్టేసినారు ఆల్రెడీ. ఇప్పుడు మార్కెట్లో అయితే దూడలు అయితే మనం రేట్లు అయితే తెలుసుకుందాం, ఒకసారి చూడండి. అంతే వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ అయితే చేయండి, అంతే షేర్ కూడా చేయండి, అంతే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి అయితే దూడలు ఎలా ఉన్నాయో, క్వాలిటీలు అయితే మంచి మంచి క్వాలిటీలు అయితే ఇక్కడ ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ సంత అయితే విజిట్ చేయొచ్చు.
చూడండి, హెవీ సైజ్ అండి దూడ అయితే. మనకి ఆరు పళ్ళ మీద ఉందంట. సార్ అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. దీని రేట్ ఏం చెప్తున్నాడు, పళ్ళు ఏంది, ఎంత ఏజ్ ఉంది, సార్ అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. నమస్తేనా?
నమస్తే అన్న.
ఎన్ని పళ్ళు అన్న దూడ?
నాలుగు పళ్ళన్న.
నాలుగు పళ్ళు ఉందా? రేట్ ఏం చెప్తున్నావు?
డెబ్బై చెప్తాడన్న.
డెబ్బై ఐదా? కట్టిందా ఏమన్నా? చూడు చూడుతోనుందా?
రెండు నెలలు అయిందన్న. ఇడిచిండారు, గ్యారంటీ లే. పొలానికి ఇచ్చినారు, గ్యారంటీ వేసినారు గ్యారంటీ
ఇంజక్షన్ అయితే వేసినారు కానీ గ్యారంటీ లేదు. చూసుకోవచ్చు, ఇంజక్షన్ అయితే వేసినారు, గ్యారంటీ లేదు. బ్రీడ్ ఉంది, సైజ్ ఉంది, చూసుకోండి. లెంత్ కానీ పొడుగు కానీ ఎట్లుందో డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఒకసారి ఎంతకి ఇస్తాడో. ఒకసారి అయితే మీ అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోండి, సైజ్ కానీ హైట్ కానీ. బ్యాక్ సైడ్ చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత సైడ్ కానీ. ఇప్పుడు అయ్యే రేట్ అన్నా ఇచ్చేది
అన్న. అరవై కడుగుతాడు, ఇంకా ఇవ్వలేదన్న.
అరవై వేలకు అడుగుతున్నారు ఆల్రెడీ.
అడుగుతాను.
సైజ్ అయితే బాగుంది, పొడుగు కూడా బాగుంది. చూసుకోండి ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి డీటెయిల్గా. ఆ సన్నకట్టు కూడా కింద బాగుంది, చూసిన ఆల్రెడీ. ఇచ్చేదన్నా ఫైనల్
ఒక అరవై ఐదు అయితే ఇద్దామన్నా.
అరవై ఐదు. అరవైకి లోపల రాదన్నా?
లేదన్న,
లేదా లోపల? చూసుకోండి అన్ననైతే అడిగినాం. సైజ్ అండి పెద్ద సైజు, మీకు ఆవంత ఉంది ఇప్పుడే ఆల్రెడీ. పొడుగు కూడా బాగుంది. మళ్ళీ ఒకసారి డీటెయిల్గా చూడండి సార్ ఏం చెప్తాడో ఒకసారి ఇంకా అడుగుదాం. అరవై ఐదు అయితే ఇస్తా అంటున్నాడు. చూసుకోండి బ్రీడ్ కానీ ప్యాచెస్ కానీ. ఎంతకైతుంది మరి ఫైనల్గా?
అరవై ఐదు అయితే ఇద్దామన్నా.
అరవై ఐదు అరవై ఐదు అయితే ఇస్తా అంట అన్న. అటు ఇటుగా అవుతుంది ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటుగా మీరు మాట్లాడుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్, thank you. So రెండు సైజు ఉన్నాయి దూడలు అయితే.
ఇక్కడ రానా?
ఒకసారి బ్రీడ్ బాగుంది సార్, డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు అన్న అయితే. ఓకేనా ఫ్రెండ్స్, సైజు పొడుగు లెంత్ అంతా బాగున్నాయి రెండు దూడలు కూడా, చూసుకోండి మీరు. వెనక బ్యాక్ సైడ్ కూడా చూపెడుతున్నా, నిప్పలు కూడా బాగుంది.
ఇదే యాభై ఏడున్నర
ఆ పళ్ళు అయిపోతే బాగుంటుంది, చూసుకోవచ్చు. సార్ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. నమస్తేనా?
చెప్పనా?
పళ్ళు వేసినా ఇవి దూడ?
వేసిండు ఆయన.
ఎన్ని పళ్ళనా?
నాలుగు నాలుగు పళ్ళు,
నాలుగు నాలుగు పళ్ళ. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి పది జీతమైంది.
ఒకటి పది జత మీద.
ఒకటి పది చెప్తా.
జత మీద అయితే ఒకటి పది చెప్తున్నాడు అన్న అయితే. డీటెయిల్గా చూసుకోవచ్చు మీరు.
కలర్ ఉంది అంతే, బ్రీడ్ ఉంది, సైజు ఉంది, లెంత్ కూడా, పొడుగు కూడా చూసుకోవచ్చు మీరు.
సైజ్ ఉంది.
దూడ అయితే బాగుంది, కండిషన్ ఉంది మంచిగా, బ్రీడ్ చూసుకోవచ్చు.
ఇక్కడ పట్టుకో, ఇట్లా పట్టుకో ముందరికి.
సరే సార్, ముందు కొంచెం ముందు తీసుకో. పొడుగు చూడండి అంతే, బ్రీడ్లు కూడా చూసుకోండి. ఆ కలర్లు బాగున్నాయి, సన్నకట్టు బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, అంతే దీని డీటెయిల్స్ ఒకసారి చూసుకుందాం.
నువ్వు ఇక్కడ రానా చైతి
సన్నకట్టు సరే చూసుకోవచ్చు. ఇది కూడా బ్రీడు. ఇది ముఖం చూడండి, కళ బాగుంది, బ్రీడ్ ఉంది, మంచిగా ఉంది కళ. ఇదేని పొలానా? ఇది నాలుగు పొలా?
అన్నా. ఇది నా ఒక పక్క దొబ్బి, ఒక పళ్ళు దొబ్బింది, రెండు పళ్ళు ఒక పక్క.
ఫైనల్ ఎంత అంటున్నావు రేటు?
ఏమో ఇచ్చి తక్కువ ఇస్తాం. ఒకటి పది చెప్తా ఉన్నామా, ఒకటి ఐదు ఒకటి ఇస్తాం
ఒకటి వరకు వస్తుందంట, చూసుకోవచ్చు డీటెయిల్గా మీరైతే చూసుకోండి. బ్రీడ్లు సైజులు అన్నీ మంచి సైజులు చేస్తారు అన్న అయితే, బ్రీడ్లు మంచిగా ఉంటాయి. ఏం పేరు అన్న మీ పేరు?
అన్నా.
పేరు సునీల్ కుమార్.
సునీల్ కుమార్, కైవారం.
ఏ ఊరు? కైవారం. అన్నదైతే ఎప్పుడు మన చింతామణికి వచ్చి ఆవులు అమ్ముతూ ఉంటాడు దూడలు. సైజులు ఉంటాయి మనకి అంతే, బ్రీడ్లు కూడా బాగుంటాయి. చూసుకోండి ఒకసారి డీటెయిల్గా. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. బ్రీడు పల్లె లేదండి. మనకైతే ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు, ముప్పై వేలు లోపలైతే అవుతుందంట. ఒక చూసుకోవచ్చు, బ్రీడ్ బాగుంది. దూడ అయితే సైజ్ కొద్దిగా చిన్నగా ఉంది, సంవత్సరం దూడ ఉంటుంది. ఒక రెండు మూడు నెలలు అయితే మనకైతే హీట్కి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు డీటెయిల్గా. ఓకేనా. ఆయన అయితే రేట్ చెప్పడానికి అయితే కొంచెం జర సిగ్గుపడుతున్నాడు. వచ్చినారు, రేటు కూడా అడిగిన నేను, ముప్పై వేల కింద లేదా ముప్పై వేల పైన అవ్వచ్చు. ఓకేనా. ఇదైతే పళ్ళు లేదు, ఒకటైతే బేరం అవుతుంది. చూసుకోవచ్చు. ఆయన ముప్పై ఐదు వేలకైతే ఇస్తా అంటున్నాడు, ఆయన ముప్పై వేలకు అడుగుతున్నాడు. చూసుకోవచ్చు. పాల పళ్ళ మీద ఉంది, బ్రీడ్ ఉంది. ఒకసారి డీటెయిల్గా ఒకసారి చూసుకోండి. నా బ్రీడ్ సైజు, పొడుగు, వైట్ అండ్ బ్లాక్. ఓకేనా ఫ్రెండ్స్, బేరం అవుతుంది. ఓకేనా, చూసుకోండి. బ్రీడ్ బాగుంది, జర కండిషన్ కొద్దిగా తక్కువ అనిపిస్తుంది, సైజు మంచిగా ఉంది. రేట్ ఏం చెప్తున్నావు ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. నమస్తేనా, రేట్ ఏం చెప్తున్నావు దీనికి?
నమస్తే సార్. సార్ రెండు పళ్ళు లేవు ఇవి. ఇది ముప్పై ముప్పై ఎనిమిది చెప్తాను, ఇది నలభై చెప్తున్నాను సార్.
పళ్ళు లేదా? ఇది ముప్పై ఎనిమిదా?
ముప్పై ఎనిమిది చెప్తున్నాను సార్.
అది ఎందుకు ఇదే బ్రీడ్ ఉంది కదా, బ్రీడ్ ఇదే కనపడుతుందా మంచిగా?
అది నలభై చెప్తున్నాను సార్. కొంచెం సాకడు తక్కువ ఉంది కదా దానికోసం.
తక్కువ ఉందా? ఇది ఎక్కువ ఉందా?
ఇది ఎక్కువ.
చూసుకోండి, ఇది బ్రీడ్ ఎక్కువ అంట, ఇది బ్రీడ్ తక్కువ అంట. ఓకేనా.
రెండు పళ్ళు లేవు సార్ ఇంకా.
రెండు రెండు పళ్ళు లేవు, పాల పళ్ళ మీద ఉన్నాయి.
అల్లా కిల్లా.
ఇది ఎంత చెప్పినావు?
ముప్పై ఎనిమిది చెప్తున్నాను సార్.
ముప్పై ఎనిమిది. ఇది నలభై వేలా?
నలభై వేలు చెప్తాను.
ఇది ఇచ్చేది నలభై వేలు,
ఏమో ఇస్తాం సార్, ఒక ముప్పై ఆరు అయితే ఇచ్చేస్తాను సార్.
ముప్పై ఆరు వేలు. ముప్పై ముప్పై వేల కింద రాదా?
ముప్పై ఆరు అయితే ఇస్తాడు సార్.
ముప్పై వేల కింద హెచ్చు తక్కువ, అటు ఇటుగా ముప్పై వేల కింద అటు ఇటుగా అయితే హెచ్చు తక్కువ అయితే ఇస్తారంట.
ఏమో వచ్చి తక్కువ అయితే ఇచ్చేస్తాను సార్.
ఇదానా
సార్ అది అంతే, ఒక ముప్పై ఐదు ఇచ్చేస్తాను
ముప్పై వేలు అటు ఇటుగా, అదే నేను ఇందాకలు అడిగిన రేటుకి అటు ఇటుగా చూసుకోండి.
ఎంత ఎనభై వేలు చెప్తాను పొల్లులో చూడు.
ఇలా అయితే ముప్పై వేల కింద కావచ్చు.
పళ్ళు లేవు సార్, చూసుకోండి.
పట్టుకొని సెవెన్కి వస్తాయా?
ఒక రెండు మూడు నెలలు మేపుకోవాలి, కష్టపడాలి, కొంచెం గట్టిగా మేపాలి మంచిగా, కొంచెం కండిషన్ తక్కువ ఉంది కాబట్టి. ఓకేనా? రేటు కనుక్కుందాం. బ్రీడ్ ఉంది, కండిషన్ జర తక్కువ ఉంది. రేటు మూవತ್ತಾరు.
ಮೂವತ್ತಾರು.
మనకి కన్నడలో అయితే మూవತ್ತಾరు అంటే మనకు ముప్పై ఆరు చెప్తున్నాడు అన్న అయితే. ఫైనల్ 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 రేట్
ಮೂವತ್ತೆರಡು ಬಂದರೆ ಕೊಟ್ಬಿಡ್ತೀನಿ.
మూవత్తైదు, మూవత్తేಳು.
ಮೂವತ್ತೆರಡು.
నాకైతే ముప్పై లోపల అవుతుంది, చూసుకోవచ్చు. కండిషన్ తక్కువ ఉంది కాబట్టి అవుతుంది. పళ్ళు అల్లేకలే, పళ్ళే లేదంట, పాల పళ్ళు.
ಇನ್ನೂ ಅಲ್ಲಿ ಹಾಕಿಲ್ಲ.
చూసుకోవచ్చు మీరు, బ్రీడ్ కానీ కండిషన్ కానీ. ఓకేనా ఫ్రెండ్స్? ముప్పై లోపల ఇరవై ఐదు అట్లా అయితే బాగుంటుంది, ఎందుకంటే కండిషన్ బాగుంది. ఓకేనా? చూసుకోండి, పెద్ద సైజ్ అండి దూడ అయితే. ఎన్ని పళ్ళు ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. రేట్ కూడా ఎంత చెప్తున్నాడు, సైజ్ చూసుకోండి, ఆవు కంటే పెద్ద సైజు ఉంది.
ఏయ్
డీటెయిల్గా అయితే కనుక్కుందాం రేట్ ఏంది అనేది. ఓకేనా? ఈ కింద లైన్ చూసుకోండి, సన్కట్ పొడుగు బారు మనకి అజం కూడా అంతా బాగుంది, బ్రీడ్ కూడా బాగుంది.
ఏయ్ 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 ఏ ఫోటో అడుగుతారు ఆన్లైన్కి పోతుంది పడ్డే.
రేటు కనుక్కుందాం. రేటు
అరవై ఐదు అరవై ఐదు పళ్ళు రెండు పళ్ళు
అరవై ఐదు వేలు చెప్తున్నావా? పళ్ళు పళ్ళు రెండు పళ్ళు. పొలం ఏమైనా ఉందా?
పొలము పొలం ఇప్పించింది.
ఇంజక్షన్ ఇప్పించినావు.
ఏ ఇంగ్లీష్ నేర్పించినాము ఉన్నారు కోట రెండు వేలు కమిషన్
ఇప్పుడు ఎంతవరకు అవుతుందో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఫైనల్ ఎంత అయితే బాబాయ్? అన్నా ఫైనల్ ఎంతవరకు అయితే ఫైనల్ ఇచ్చేది?
లేదన్నా మరి అన్నా ఫైనల్ ఇచ్చేదా యాభై ఎనిమిది వేలు తీస్తాం.
యాభై ఎనిమిది వేలు అయితే. యాభై వేల లోపల లేదా?
ఇచ్చేలే రెండు పళ్ళు రెండు పళ్ళు యాభై లోగా ఇచ్చేలే ఇచ్చేలే యాభై లోగా వచ్చేలే.
రెండు పళ్ళ? రెండు పళ్ళు యాభైలో ఇచ్చేది చూసుకోవచ్చు. సైజు ఉంది, బ్రీడ్ ఉంది, అంతే. రెండు పళ్ళు. ఇంజక్షన్ అయితే ఇప్పించినారంటే గ్యారంటీ అయితే లేదు మనకి.
ఏమిటికి ఇచ్చేది నలభై ఐదుకా అన్నా?
రెండు నెలలు అవుతుందంటే ఇంజక్షన్ ఇప్పించి, అదైతే గ్యారంటీ లేదు.
నలభై ఐదుకి ఏమీ లేదు
డాక్టర్ ఉంటాడు, చెక్ చేయించుకోవచ్చు మీకు.
లేదన్నా ఇచ్చేలే.
ఇప్పుడు చూసుకోండి, పళ్ళు లేదు. సరే డీటెయిల్ అయితే కనుక్కుందాం. అన్నని ఏం చెప్తున్నాడో రేటు ఎంత చెప్తున్నావునా?
నలభై ఆరు చెప్తున్నాను సార్.
నలభై ఆరు వేలు చెప్తున్నా. ఎన్ని ఎన్ని నెలల దూడ ఇది?
ఇదంతాను పద్దెనిమిది నెలలు అయింది సార్.
పద్దెనిమిది నెలలు.
పద్దెనిమిది
చూసుకోవచ్చు, పద్దెనిమిది నెలలు, సంవత్సరంన్నర అయింది. పళ్ళు పళ్ళు లేదా?
పళ్ళు లేదు సార్, పళ్ళు లేదు.
ఇచ్చేది ఫైనల్
ఫైనల్ నలభై మూడు వేలు సార్ ఫైనల్ నలభై మూడు.
నలభై మూడు వేలు. ఫైనల్ నలభై మూడు వేలు అట. సైజు ఉంది. ఇంకా ఎన్ని రోజులకి వస్తుంది వీటికి?
వీటికి ఇంకొక మూడు ఒక మూడు నెలలు, మూడు నెలలకు వస్తుంది
మూడు నెలలు పట్టిద్దా? మూడు నెలలు పట్టిద్దా అంటే వీటికి. నలభై కింద కాదా?
ఏం సార్?
నలభై కింద అవుతుందా?
నలభైకి లోపల వచ్చేలేదు సార్, వచ్చేది.
లోపల రాదు, నలభైకి లోపల రాదంట. నలభై మూడు వేలు అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?